నేను ఈరోజు వైజాగ్లో ఉన్న MVR group of skill development ఆఫీస్కి నేను రావడం జరిగింది. ఈ రావడం అనేది నేను ఒక పట్టుదలతో వచ్చాను ఇక్కడికి. దీన్ని నేను చూసింది గూగుల్లో చూశాను, సెర్చ్ చేశాను. ఆ గూగుల్లోనన్నా సరే నేను కువైట్లో వర్క్ చేసేదాన్ని. ఆ కువైట్లో నుంచే నేను ఈ గూగుల్లోని ఎలాగ పేద ప్రజల్ని డెవలప్ చేసేటటువంటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయా అని సెర్చ్ చేసే టైంలో ఈ MVR group of skill development అనేది నేను చూడడం జరిగింది. ఎలాగైనా సరే ఇండియా వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఎలాగైనా జాయిన్ అయ్యి 10 మందికి ఉపకారం సహాయం చేయాలి అన్న ఆలోచనతో నేను రావడం జరిగింది ఇక్కడ. ఆ సహాయం చేస్తూ నేను కూడా డెవలప్ అవ్వాలి, ఎందుకంటే దేశం కాని దేశం వెళ్ళి వర్క్ చేసిన తర్వాత ఇండియా వచ్చిన తర్వాత ఏమీ ఖాళీగా కూర్చోకుండా మన సంపాదన అంటూ మనము చూసుకోవాలి అంటే ఇలాంటి group of skill development groups అనే దాంట్లో జాయిన్ అయితే మంచిదని నేను నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చి సార్తోని చాలా తెలియలేని విషయాలన్నీ కూడా చాలా తెలుసుకున్నాను నేను. కానీ అంత దేశం నుంచి కూడా ఈ గ్రూప్ కోసం తెలుసుకున్నాను అంటే ఈ గ్రూప్లోని స్కిల్ అనేది ఎంత ఉందో అర్థమవుతుంది. మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ నేర్పబడుతున్న ఎంవీఆర్ గ్రూప్లో మన ఆడవాళ్ళకి, మహిళలకి ఎలాంటి వర్క్ చేసుకొని ఇంట్లో కూర్చొని చేసుకుంటే తన కాళ్ళ మీద తను ఇదవ్వగలదు, ఒకరి మీద ఆధారపడకుండా తన బ్రతుకంటూ తను బ్రతకగలదు అనేదానికి మంచి మంచి సలహాలు సూచనలు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు సారు. చాలా బాగా మాట్లాడారు. నేను చాలా హోప్స్తో వచ్చాను. ఎంత హోప్స్తో ఆ దేశం నుండి నేను ఇక్కడికి వచ్చానో అంత సహాయ సహకారాలు కూడా నాకు అందించారు. ఇక్కడ నుంచి కూడా నేను ఇంకొక 10 మందికి ఈ గ్రూప్ ద్వారా, ఈ ఎంవీఆర్ గ్రూప్ ద్వారా నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. దానికి కొంచెం ప్రజలతో పాటు ప్రభుత్వ అధికారులు కూడా సహాయం చేయగలిగితే ప్రజల్లో ఒక చైతన్యం అనేది తన కాళ్ళ మీద తను సంపాదించుకునే విధంగా ఇది చేసుకోగలరు. కానీ ఈ కాన్సెప్ట్ ఉన్నది చూడండి, ఈ గ్రూప్ యొక్క కాన్సెప్ట్ చాలా నిజంగా మహిళలకే కాదు, యువతకే కాదు, ఎలాంటి వారికైనా సరే తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా తీర్చిదిద్దగలిగే ఒక సంస్థని సార్ నిలబెట్టి ఇచ్చేయగలిగే ఆలోచన చాలా చాలా నచ్చింది నాకైతే. నేను కూడా 10 మందికి సహాయం చేయాలని ఆలోచిస్తున్నాను.